జై గురుదత్త, శ్రీ గురుదత్త. ఒకసారి టర్కీ ఆర్మీ కమాండర్ అయినటువంటి ఖిల్జీ తీవ్ర అనారోగ్యానికి గురి అయ్యాడు. ఏ వైద్యుడు కూడా వ్యాధిని మాత్రం గుర్తించలేకపోయాడు. రోజురోజుకి ఖిల్జీ బలహీనమై మంచాన పడ్డాడు. భారతదేశంలోని మగధ రాజ్యంలో ఉన్న నలందా కళాశాల పండితుడైన శీలభద్రుడు వైద్యం చేయడానికి ఒప్పుకున్నాడు. మొదట ఖిల్జీ ఒప్పుకోలేదు. వాళ్ళ చేత మనం చేయించుకోవడం ఏంటి, వాళ్ళకి ఏం తెలుసు, వాళ్ళకి ఏమీ తెలియదు, మేమే గొప్పవాళ్ళం వాళ్ళకన్నా, ఆ పొగరతో ఒప్పుకోలేదు. కానీ అతని భార్య మరియు పిల్లలు ఒత్తిడికి లొంగి నలందాకి చెందినటువంటి శీలభద్రుని వద్ద చికిత్స పొందడానికి అంగీకరించాడు. శీలభద్రుడు ఖిల్జీ ముఖాన్ని ఒకసారి పరిశీలించి అతని శరీరాన్ని కూడా చూశాడు. కఫంతో నిండి ఉన్నది శరీరాన్ని గుర్తించాడు. అదేవిధంగా శ్వాసలోని హెచ్చుతగ్గులను కూడా అధ్యయనం చేసి బయటికి వెళ్ళిపోయాడు. అప్పుడు మళ్ళా తిరిగి వచ్చి, అయ్యా మీరు ఖురాన్ చదువుతారా అని అడిగాడు. అవును చదువుతానే అన్నాడు ఖిల్జీ. సరే, శీలభద్రుడు తన వద్దనున్న ఖురాన్ ఖిల్జీకి అందించి, ఈ రోజు నుండి మీరు దీన్నే చదవాలి అని చెప్పి వెళ్ళిపోయాడు. చిత్రంగా మరుసటి రోజు నుంచి ఆరోగ్యం బాగుపడింది. అతను ఒక వారం రోజుల్లో కోలుకున్నాడు. దీంట్లో ఉన్న రహస్యం ఏంటి అని చాలామంది అనుకున్నారు. కానీ అక్కడ చేసిన శీలభద్రుడు ఏం చేశారంటే, పుస్తకాలనేమో అన్ని పుటలకు మందును రాయించాడు. ఖిల్జీ పుస్తకం చదివేటప్పుడు తన వేలిని నాలుకకి అద్ది పుటలను తిప్పేవాడు. దీనివల్ల మందు అతని నాలిక ద్వారా శరీరంలోకి వెళ్ళి ఆరోగ్యవంతుడయ్యాడు. ఖిల్జీ ఈ విషయాన్ని తెలుసుకుని ఆశ్చర్యపోయాడు. ఆశ్చర్యపోవటం కాదు, ముఖ్యంగా అతనిలో అసూయ బయలుదేరింది. ఆ అసూయతో కుమిలిపోయాడు. భారతదేశంలో వాళ్ళు ఇంత తెలివైన వాళ్ళ అని అసూయ చెంది, పైగా అన్యమతస్థులు ఇంత బుద్ధిమంతులు, ఇంత జ్ఞానవంతులు అవటం అతని హృదయంలో అసూయాద్వేషాలు పెరిగిపోయాయి. ఆగ్రహానికి గురి చేసింది అతనికి. మరుసటి సంవత్సరం పదకొండు వందల తొంభై రెండులో అతను సైన్యంతో నలందా కళాశాల మగధ ప్రాంతానికి చేరుకున్నాడు. అక్కడ మొత్తం ప్రపంచంలోనే అతి పెద్ద విజ్ఞాన కేంద్రం ఉంది. పెద్ద క్యాంపస్లో పదివేల మంది విద్యార్థులు, వెయ్యి మంది ఉపాధ్యాయులు నివసిస్తున్నారు. ఒక మిలియన్ పుస్తకాలు, మాన్యువల్ స్క్రిప్ట్లు మరియు పుస్తకాలు భారీ సేకరణతో మూడు అంతస్తుల భవనం ఉంది. ఖిల్జీ అక్కడికి చేరుకున్నప్పుడు ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు అతనికి స్వాగతం పలికేందుకు బయటకు వచ్చారు. ఖిల్జీ కృతజ్ఞతలు తెలియజేయడానికి వచ్చారని వాళ్ళందరూ భావించారు. కానీ ద్వేషంతో, రోషంతో, పగతో వీళ్ళు ఇంత తెలివైన వాళ్ళ, ఈ విజ్ఞాన కేంద్రం నుంచి ఇంత తెలివితేటలు నేర్చుకుంటున్నారని పగతో కత్తి తీసుకుని ఖిల్జీ వారందరినీ కూడా క్రోధంతో గురుశ్రేష్ఠుని మెడని కత్తితో నరికేసి మిగతా విద్యార్థులు కూడా చంపేశాడు. తర్వాత ఆ కళాశాలను లైబ్రరీకి నిప్పంటించేశాడు. ఆ భవనం మూడు నెలలు కాలింది. మూడు నెలల పాటు అంటే ఎంత మాన్యువల్ స్క్రిప్ట్లు అక్కడ ఉన్నాయనేది మనం ఎంత కోల్పోయాం, ఒక దౌర్భాగ్యుడు చేసినటువంటి పనికి మనం ఎంత కోల్పోయాం అనేది మనకు తెలుస్తుంది. కానీ ఆనాటి పుస్తకాల్లో ఖిల్జీ గురించి చాలా గొప్పగా రాశారు. కానీ ఖిల్జీ చేసిన దౌర్భాగ్యానికి మనం ఎన్నెన్నో గొప్ప గొప్ప జ్యోతిష్య విషయాలను, ఆయుర్వేద విషయాలను మనం కోల్పోయాం. ఖిల్జీ మగధ ప్రాంతం వెలుపల బెంగాల్లో స్థిరపడిపోయాడు. ఇలా అంటించిన తర్వాత ఎంత ఆనందపడిపోయాడంటే, భారతదేశంలో వాళ్ళకి ఇటువంటి జ్ఞానం అందకూడదు, నేను అందకుండా చేసిన వాళ్ళు నేను మొట్టమొదటి వాడిని అని గర్విస్తూ మగధ ప్రాంతం వెలుపల బెంగాల్లో స్థిరపడ్డాడు. అక్కడ ఖిల్జీ రాజ్యాన్ని స్థాపించాడు. లడక్ ప్రాంతం గుండా టిబెట్ పై దండెత్తాలని ప్లాన్ చేస్తున్నప్పుడు అతని కమాండర్ ఒకడు ఒక రాత్రి నిద్రలో ఖిల్జీని చంపేశాడు. నేటికి బెంగాల్లోని పశ్చిమ దినాజ్పూర్లో అతని సమాధిని మనం చూడవచ్చు. ఇదండి నలందా విశ్వవిద్యాలయం నాశనం అవటానికి ప్రాథమికంగా చేసినటువంటి ఖిల్జీ యొక్క దౌష్ట్యము అని మాత్రం మనం చెప్పచ్చు. అసూయతో భారతదేశం వాళ్ళు ఎదుగుదలను చూసి జ్ఞాన సంపన్నులు, ఈ జ్ఞాన సంపన్నులకి ఈ విజ్ఞాన భాండాగారాన్ని పరిచయం చేస్తే రాబోయే రోజుల్లో వాళ్ళ యొక్క పరిస్థితులు కష్టమవుతాయని, వాళ్ళు ఈ దేశంలో మెసలటానికి ఇబ్బందులు జరుగుతాయనే ఉద్దేశంతో పూర్తిగా జ్ఞాన భాండాగారాన్ని నాశనం చేసినటువంటి దౌర్భాగ్యుడు ఖిల్జీ. కానీ దురదృష్టం, మన పూర్వం పాఠాల్లో ఖిల్జీ గురించి మనం అందరం కూడా చాలా గొప్పగా చదువుకున్న వాళ్ళమే. కానీ దురదృష్టం ఏంటంటే జ్ఞానం సంపాదించే సమయంలో పిల్లలకి అటువంటివి చెప్పి ఒక రాక్షసుణ్ణి గొప్పగా చేసి చెప్పేటటువంటి దౌర్భాగ్యమైన స్థితి ఆనాటి స్థితి. ఖిల్జీ లాంటి రాక్షసుడి వల్ల మన విజ్ఞాన భాండాగారాన్ని చేతులారా పోగొట్టుకోగలిగాం. కృతజ్ఞతలు చెప్పడానికి వచ్చి మన విజ్ఞాన భాండాగారాన్ని నాశనం చేసినటువంటి దౌర్భాగ్యుడు ఖిల్జీ. ఇదండి మన నలందా విశ్వవిద్యాలయం యొక్క బాధాకరమైన వెనక దాగి ఉన్నటువంటి కథ. జై గురుదత్త, శ్రీ గురుదత్త.